Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 134వ భాగం. Shakti green and blue combination churidar వేసుకొని లూజ్గా జుట్టుని వదిలేసి నుదుటిన రెడ్ స్టిక్కర్, దాని కింద కొంచెం కుంకుమ, పాపిట కుంకుమ, చేతులకి బంగారు గాజులు, మధ్యలో మట్టి గాజులు, మెడలో తాళితో పాటు రుద్ర వేసిన షార్ట్ బ్లాక్ బీడ్స్ వేసుకొని చాలా సింపుల్గా రెడీ అయ్యింది. కానీ తన మొహంలో ఉన్న సంతోషమే తనకింకా అందాన్ని తెచ్చిపెట్టి రుద్రని కన్నార్పకుండా చూసేలా చేసింది. తను రెడీ అవుతున్నంతసేపు రుద్ర అలానే చూస్తూ ఉంటే శక్తి ముసిముసిగా నవ్వుకుంటూ, ఏంటి రుద్రగారు అలా చూస్తున్నారు అని అడిగింది. చాలా బాగున్నావు, అనవసరంగా బయటికని చెప్పాను. అయినా మనం ఇద్దరం బయటికి వెళ్తున్నామంటే నువ్వు శారీ కట్టుకుంటావు కదా, మరి ఈరోజేంటి విచిత్రంగా చుడిదారు వేశావు అని తనని కౌగిలిలో బంధించి అడిగాడు. ఈ సంతోషం మనం ఒక్కళ్ళమే కాదు, అందరం షేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మాత్రమే కాదు, మనతో పాటు మహి, సమన్వి, వేణు అన్నయ్య, మిత్ర వీళ్ళందరినీ తీసుకుని వెళ్తున్నాం అని సంతోషంగా అంది. రుద్ర నవ్వుతూ శక్తి నుదిటి మీద తన నుదిటితో ఢీకొట్టి, నీ ఆలోచన నా ఆలోచన వేరు కాదని మరోసారి రుజువు చేశావు స్వీటీ. నేను ఆల్రెడీ వాళ్ళకి ఫోన్ చేశాను, రెడీ అవ్వమని చెప్పాను, ఆఖరికి అభితో సహా. కానీ మహాలక్ష్మి గురించి ఏమీ అర్థం కావటం లేదు. తనని ఈ టైంలో బయటికి తీసుకువెళ్ళాలంటే మీ అమ్మ కానీ అమ్మ ఎలా అరుస్తుందో తెలిసిందే కదా అని అన్నాడు. అవును కదా, అయితే ఈ ఒక్కసారికి వదిలేయండి రుద్రగారు, అమ్మ అసలు ఒప్పుకోదు. ఇలాంటి టైంలో బయటికి అంటే డల్గా లేదు స్వీటీ, ఎలాగైనా తనని తీసుకువెళ్ళాలి. పాపం అందరం జంటలుగా వెళ్తుంటే మన మహి మాత్రం తన జంట వదిలేసి ఎలా వస్తాడు అని అంది. ఈసారి శక్తి కళ్ళు పెద్దవయ్యి, ఏమన్నారు మీరు అని అడిగింది. రుద్ర చిరునవ్వుతో, హా, నువ్వు అనుకుంటుంది నిజమే. మహి మహాలక్ష్మిని ప్రేమిస్తున్నాడు. నాకు కూడా మహాలక్ష్మి మన ఇంటి కోడలు కావటంలో ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మధ్యలో మీ అమ్మ ఒకటి ఉంది.
ముఖ్యంగా మహాలక్ష్మికి ఇంకా మహి తనని ప్రేమిస్తున్నాడని తెలియదు. ఎంతగా చెప్పాలని ట్రై చేస్తున్నా తన అమాయకత్వంతో మహీకి చుక్కలు చూపిస్తుంది అని వేణు ద్వారా తను తెలుసుకున్న మహీ పాటలు తలుచుకొని అన్నాడు. శక్తి చాలా సంతోషంగా అనిపించి, కానీ ఈ విషయం గురించి తన దగ్గర ఇన్ని రోజులు దాచినందుకు అలక నటిస్తూ, మీరందరూ కలిసి ఒకటై నన్ను దూరం పెట్టారు కదా, అందుకే కదా నాకు ఈ విషయం చెప్పకుండా దాచేశారు. మీరు కూడా రుద్రగారు నా దగ్గర ఏమీ దాచను అని చెప్పి ఈ విషయం దాచేశారు కదా, పోండి అంటూ మొహం తిప్పేసింది. నీకు ఈ అలక సెట్ అవ్వదులే, కానీ మహాలక్ష్మి మహీకి ఓకే చెప్పకుండా నీకు చెప్పి హోప్స్ పెంచటం ఎందుకని చెప్పలేదు. ఇప్పుడు నాకు నమ్మకం కుదిరింది, మహాలక్ష్మి కూడా మహి ప్రేమని ఒప్పుకుంటుంది అన్న నమ్మకంతో నీకు చెప్పాను. ఒకవేళ ఒప్పుకోకపోతే నువ్వే ఒప్పించాలి, ఎందుకంటే ఇంతవరకు తన మనసులో ఎవరూ లేరు కాబట్టి, ఇకపై మహి తప్ప ఎవరిని రాకుండా చూసుకోవాలి కాబట్టి అని అన్నాడు సీరియస్గా. తప్పకుండా రుద్రగారు, నా అక్క నా తోడికోడలు అవుతుంది అంటే నేను ఎగిరి గంతేయను. ఈ రోజు నుంచి మహీకి నేను కూడా హెల్ప్ చేస్తాను తన ప్రేమ విషయంలో అని అంది. అవసరం లేదు, ఎవరి ప్రేమ వాళ్ళు గెలుచుకుంటారు, అవసరమైన సమయంలో మాత్రమే మనం హెల్ప్ చేద్దాము. ఎలా ఇప్పుడు సమన్వికి వేణుకి హెల్ప్ చేశామో అలా అని సీరియస్గా అన్నాడు. శక్తి మూతి ముడిచి, వేణు అన్నయ్యలా అక్క అంత తెలివి ఉన్నది కాదు, తనకి ఏమీ తెలియదు. మహి ఎంత ప్రేమ చూపించినా సరే అది రిలేటివ్గా చూస్తున్నారు అనుకుని వదిలేస్తుందే తప్ప మహి ప్రేమని గుర్తించదు. మనం ఖచ్చితంగా హెల్ప్ చేసి తీరాల్సిందే రుద్రగారు, లేకపోతే అక్కకి అమ్మ పెళ్లి చేసేస్తుంది. అది మహీతో మాత్రం కాదు, వేరే వాళ్ళతో. ఎందుకంటే తనకంటే చిన్నదైనా నేను పెళ్లి చేసుకుని వచ్చేశాను. ఇప్పుడు అమ్మ దిగులల్లా అక్క మీదే ఉంటుంది. పైగా మనం ఇద్దరం ఎలా పెళ్లి చేసుకున్నామో మీకు తెలుసు. అందరూ నా గురించి చాలా తప్పుగా అనుకొని ఉంటారు. ఆ మాటలన్నీ అక్క మీదకి కూడా షిఫ్ట్ అవుతాయి.
అలాంటి టైంలో అక్కకి పెళ్ళి సెట్ అవ్వటం చాలా కష్టం. నాకు తెలిసి ఇప్పటికే అమ్మ అక్కకి పెళ్లి సంబంధాలు చూస్తూ ఉండుంటుంది అని డల్గా అంది. మనం నలుగురి కోసం బ్రతకటం లేదు, మన కోసం మనం బ్రతుకుతున్నామని మనల్ని మనం కోల్పోలేం కదా స్వీటీ. మీ అమ్మ కంటే బుద్ధి లేదు, నువ్వు కూడా అలా ఆలోచిస్తావేంటి? ఒకవేళ మహాలక్ష్మి వేరే వాళ్ళతో పెళ్లి ఫిక్స్ అయ్యే పొజిషన్ వస్తే అప్పటికప్పుడు మహి ప్రేమ బయటపెట్టి తనని ఎలాగైనా పెళ్ళికి ఒప్పిస్తాను. నా తమ్ముడు బాధపడటం నేను చూడలేను, అర్థమైందా? అండ్ వన్ మోర్ థింగ్, ఇంకొకసారి నిన్ను నువ్వు తక్కువ చేసుకోవటం మానే అని సీరియస్గా అన్నాడు. అంతకు బదులు మనమే వెళ్ళి అక్కతో అక్క పెళ్లి గురించి మాట్లాడితే బాగుంటుంది కదా రుద్రగారు అని ఆశగా అడుగుతుంది. అడిగితే అడగగానే మీ అమ్మ ఎగిరి గంతేసి వాళ్ళ పెళ్ళికి ఒప్పుకుంటుంది అనుకుంటున్నావా? ఇప్పటికే నువ్వు ఈ ఇంటికి కోడలి అయ్యావని ఆమెకి నచ్చలేదు. ఇప్పుడు అదే ఇంటికి తన కూతుర్ని ఇస్తే నీ కింద పని మనిషిలా నువ్వు చెప్పే ప్రతి పని వినాల్సి వస్తుందని ఒక ఊహ పెట్టుకొని ఖచ్చితంగా ఒప్పుకోదు. అందుకే మహాలక్ష్మి తనంతట తానుగా మహీని పెళ్లి చేసుకుంటానని చెప్పిందంటే తప్పకుండా మీ అమ్మగారు ఒప్పుకుంటారు. ఎంతైనా కన్న కూతురు కదా, తన సంతోషాన్ని కాదనలేరు అని అన్నాడు. కానీ నాకెందుకో భయంగా ఉంది, ఎక్కడ అమ్మ మనకి తెలియకుండా అక్కకి పెళ్లి చేస్తుందేమో అని శక్తి బేలగా మొహం పెట్టి అనగానే రుద్ర సీరియస్గా మొహం మార్చి, ఇప్పుడు ఈ విషయాలన్నీ ఆపి బయటికి వెళ్దామా? ఎలాగైనా సరే మీ అక్కని బయటికి తీసుకువచ్చే బాధ్యత నీదే అని చెప్పి శక్తి చేతిని పట్టుకుని బయటికి తీసుకువెళ్తుంటే రుద్రగారు మీరు రెడీ అవ్వలేదు కదా అని కంగారుగా అంటూ రుద్ర వైపు శక్తి రుద్ర వైపు పరిశీలనగా చూసేసరికి అప్పటికే రుద్ర శక్తి ఫ్రెష్ అయ్యేలోపు తను normal T shirt and jeans వేసుకొని కాలేజ్ కుర్రాడిలా రెడీ అయి ఉన్నాడు. అది చూసి కప్పలా నోరు తెరుస్తూ, మీరెప్పుడు రెడీ అయ్యారు? నేను అసలు గమనించనే లేదు అని ఆశ్చర్యంగా అంది.
ఎప్పుడోలే తమరు ఊహల్లో విహరిస్తున్నప్పుడు రెడీ అయ్యాను. పద, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, మన కోసం కింద వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉండుంటారు అని కిందకి వెళ్ళేసరికి నిజంగానే అందరూ రెడీ అయ్యి వెయిట్ చేస్తూ ఉండటంతో పెద్దవాళ్ళకి చెప్పి అందరూ కలిసి ఒకే కారులో బయలుదేరారు. రుద్ర డ్రైవింగ్ తీసుకుంటే తన పక్కన శక్తి, వెనక మిత్ర, ఆ పక్కన సమన్వి, ఆ పక్కనే మహి కూర్చున్నారు. మిత్ర అయోమయంగా ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని ఎవరిని అడగాలి అని ఆలోచించి తన ముందు సీట్లో ఉన్న శక్తితో, శక్తి మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అని గుసగుసగా అడిగింది. చిన్న పార్టీ మిత్ర, అందరం వెళ్తున్నాం అని చిరునవ్వుతో చెప్పి రుద్రతో మాట్లాడుతూ ఉండగానే మిత్ర మనసులో ఇప్పుడేం పార్టీ, ఎవరి పార్టీ, ఎక్కడికి వెళ్తున్నాం అని అయోమయంగా అనుకుంటూనే నోరు మూసుకుంది. ఆల్రెడీ రుద్ర అభికి వేణుకి ఎక్కడికి వెళ్తున్నామనేది ప్లేస్ సెండ్ చేసి ఉండటంతో వాళ్ళు ఆల్రెడీ బయలుదేరారు. ఇక మహాలక్ష్మి కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి శక్తి మహాలక్ష్మికి మెసేజ్ చేసింది. అర్జెంటుగా నార్మల్ చుడిదార్ వేసుకొని అమ్మకి అర్జెంట్ వర్క్ మీద బయటికి వెళ్తున్నాను, అరగంటలో వస్తాను అని ఎలాగైనా ఒప్పించి 10 నిమిషాల్లో బయటికి రా అక్క అని అలా మెసేజ్ పెట్టిందో లేదో ఇలా బ్లూటిక్స్ రావటం, 10 నిమిషాల్లో శక్తి అన్నట్టుగానే మహాలక్ష్మి చాలా చాలా సింపుల్గా సింపుల్ చుడిదార్ వేసుకొని లూజ్గా జడ అల్లుకొని బొట్టు పెట్టుకొని చేతికి నార్మల్ గాజులు వేసుకొని రెడీ అయి బయటికి వచ్చేసరికి వాళ్ళ ఇంటికి 10 అడుగుల దూరంలో కారు ఆపి ఉండటంతో శక్తి వెంటనే మహాలక్ష్మికి ఫోన్ చేసి త్వరగా రమ్మని చెప్పగానే మహాలక్ష్మి కంగారుగా తన దగ్గరికి వచ్చి, ఏమైంది శక్తి, ఎందుకు ఇంత అర్జెంటుగా రమ్మన్నావు, ఎవరికి ఏమైంది? అమ్మని ఒప్పించి నువ్వు చెప్పినట్టు ఒప్పించేసరికి నా తల ప్రాణం తోకకి వచ్చింది అని కంగారుగా అంది. ముందు కారెక్కు అక్క అని మహి పక్కన ప్లేస్ చూపించగానే శక్తి అయోమయంగానే ఎందుకు ఈ టైంలో ఎక్కడికి, ముందు అది చెప్పు అని అనుమానంగా అడిగింది. మహి కిందకి దిగి, అబ్బా ఏంటి నీ వాగుడు, ముందు పద అని అప్పటి వరకు మహాలక్ష్మి ఇంటి దగ్గరికి ఎందుకు వచ్చారో అర్థం కాని మహి మహాలక్ష్మిని తమతో పాటు తీసుకువెళ్తున్నామని తెలియగానే 1000 కాంతుల వెలుగు కళ్ళల్లో తీసుకువచ్చి చెప్పి మహాలక్ష్మిని కారులో కుదేసి తన పక్కన ఉన్న కొంచెం ప్లేస్లో మహి అడ్జస్ట్ అయ్యాడు.
కార్ బయలుదేరగానే మహి మహాలక్ష్మికి వివరంగా అంతా చెప్పకుండా జస్ట్ పార్టీ కోసం వెళ్తున్నాము, సో అందరం వెళ్ళాలని ఫిక్స్ అయ్యి నిన్ను కూడా తీసుకువచ్చాము, don't worry, A time అయినా నిన్ను భద్రంగా ఇంటికి చేర్చే బాధ్యత నాది అని అంది. రుద్ర అదంతా తన కోసమే చేశాడని అర్థమయ్యాక మనసులోనే thank you చెప్పుకొని చెప్పి మహాలక్ష్మి భయపడుతూ ఉండటం చూసి, ప్రతిదానికి ఇలా భయపడితే లైఫ్ ఎంజాయ్ చేయలేవు, ఈరోజు చూడు ఎంత బాగుంటుందో, తర్వాత నువ్వే అంటావు నాకు చాలా నచ్చింది మహి గారు అని ఎగ్జైటింగ్గా అన్నాడు. ఇక ఆపు మహి అని రుద్ర సీరియస్గా అని, don't worry మహా, నిన్ను సేఫ్గా ఇంటి దగ్గర వదిలిపెడతాంలే, ఒక గంట మాత్రమే, తర్వాత అందరం ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతాం, వెళ్ళేది కూడా హోటల్కే పబ్కి కాదు, సో don't worry అని తన అనుమానం మొహంలోనే కనిపెట్టి చెప్పగానే మహాలక్ష్మి కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యే అమ్మయ్యా అని అనుకుంది. ఇంతలో కార్ చిన్న జర్క్ ఇవ్వటంతో మహాలక్ష్మి మహి మీద పడిపోతే మహి మహాలక్ష్మి నడుం చుట్టూ చేయి వేసి జాగ్రత్త అని కంగారు నిండిన కళ్ళతో అన్నాడు. మహాలక్ష్మి మహి స్పర్శకి శరీరం జల్లుమనటంతో కళ్ళెత్తి మహి కళ్ళల్లోకి చూసేసరికి ఆ నీలాల కళ్ళల్లో తన రూపం ముద్రించుకున్నట్టు కనిపించటంతో తన్మయత్వంలో అలానే చూస్తూ ఉండిపోతే మహి కూడా అలానే చూస్తూ ఉన్నవాడు కాస్త మహాలక్ష్మి నడుం మీద పట్టు బిగించి ఒక ట్రాన్స్లో ముద్దు పెట్టుకోవటానికి మొహం ముందుకి తీసుకురాగానే రుద్ర అది గమనించి వెంటనే మరోసారి మరో జర్కిచ్చి ఇద్దరిని స్పృహలోకి తీసుకువచ్చాడు. ఇదంతా గమనిస్తూ ఉన్న శక్తి నవ్వుకుంటూ ఫ్రంట్ మిర్రర్ నుంచి వాళ్ళని చూస్తూ ఉంది. వాళ్ళ పక్కనే ఉన్న మిత్ర కళ్ళు నోరు పెద్దవి చేసి చూస్తూ ఉంటే సమన్వి తనకేం సంబంధం లేదన్నట్టు ఎప్పుడెప్పుడు వేణుని చూస్తానా అని ఎదురు చూస్తూ ఉంది. సమన్వి విండో సీట్ అడిగిందని మహాలక్ష్మిని పికప్ చేసుకునే టైంలో ఇద్దరు సీట్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు. విండోలో నుంచి బయటికి చూస్తూ ఉంది. మహాలక్ష్మి మహీకి కొంచెం దూరం జరిగి ఇబ్బందిగా మనసులో ఇలా అయిపోయావు మహా, ఇప్పుడు చూడు నీ గురించి మహి గారు ఏమనుకుంటారు అని మనసులో అనుకుంటూ గుండె దడపించి తలదించుకొని టెన్షన్గా చేతులు నలుపుకుంటూ ఉంటే మహి మాత్రం మహాకి కూడా తనంటే ఎక్కడో ఒక చోట చిన్న ఇష్టం ఉందని అర్థం అవ్వటంతో డ్యాన్స్ వెయ్యాలి అన్నంత సంతోషంగా ఉన్న అందరూ ఉండటంతో తమాయించుకొని మహా వైపే చూస్తూ సైట్ కొట్టుకుంటూ ఉన్నాడు. ఇంతలో హోటల్ రావటంతో అందరూ దిగి లోపలికి వెళ్ళేసరికి ఆల్రెడీ తన రుద్ర బుక్ చేసిన టేబుల్ దగ్గర అభి మరో అమ్మాయి చాలా క్లోజ్గా కూర్చొని జ్యూస్ తాగుతూ నవ్వుతూ మాట్లాడుకుంటూ అప్పుడప్పుడు చిరుకోపంతో ఒకరి భుజాల మీద మరొకరు కొట్టుకుంటూ సరదాగా ఉన్నారు. ఈ దృశ్యం మిత్ర కళ్ళల్లో పడి కళ్ళని ఎరుపు రంగులోకి మార్చేసింది ఆటోమేటిక్గా. Thank you for listening and please like, share, comment and subscribe.